రండక్కా, మేము మీ గురించే చర్చించుకుంటున్నాము.
నిజంగానా? ఎందుకనో?
ఇవాళ కొత్తగా ఉపాసన సమయంలో స్వామి అదే పనిగా నవ్వుతూ ఉన్నారు. ఇదేంటి, మీరు కూడానా అక్క?
మీకు స్వామి గురించి తెలియదా చెప్పండి?
నవ్వడం మన స్వామికి ఉన్న స్వభావం. ఆయన సత్యభామ కంటే ప్రభువుల గురించి ఇంకెవరికి బాగా తెలుస్తుంది? నిజమేగా సత్య?
మీరు మాట మార్చకండి అక్క, చెప్పొచ్చుగా.
అరే, ఒకవేళ నేను చూసుంటే చెప్పగలిగి ఉండేదాన్నో ఏమో. అయినా మాధవుని మదిలో ఎప్పుడూ ఏం మెదులుతుందో చెప్పడం ఎవరికి సాధ్యం? అది అనూహ్య అనంత సాగరం. అదుగో ప్రభువుల ఉపాసన పూర్తయినట్టుంది. ఆయన్నే అడిగి చూద్దాం.
అరే, తామంతా ఇక్కడే ఉన్నారా? మా వల్ల ఏ అపరాధమూ జరగలేదుగా దేవి?
ప్రాణవల్లభ, మేమంతా మీ నవ్వు వెనుక ఉన్న కారణం తెలుసుకోవాలన్న ఉత్సుకతతో ఉన్నాము. మాకు కారణమేమిటో తెలియపరచగలరా మాధవ?